ఏపీలో రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మొంథా తుఫాను వల్ల నష్టపోయిన రైతులని వెళ్ళి కలిశారు. డైరెక్ట్గా ఆయనే వెళ్ళి స్వయంగా రైతుల యొక్క సమస్యలను తెలుసుకున్నాడు. అప్పుడు రైతులు చాలా చాలా స్పష్టంగా వాళ్ళు అనుభవిస్తున్నటువంటి కష్టాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వివరించారు. సబ్సిడీ విషయంలో అయితేనేమి, యూరియా విషయంలో అయితేనేమి, గత ప్రభుత్వం వండర్ఫుల్గా పనిచేసింది, ఈ ప్రభుత్వంలో అసలు యూరియా కట్టలు కూడా దొరకడం లేదు అని చెప్పేసి బాధపడుతున్నారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో యూరియా కోసం వెళ్తే నాలుగు బస్తాలు తెచ్చుకునేవాళ్ళంట. అంటే నాలుగు కట్టలు, వాళ్ళ భాషలో నాలుగు కట్టలు, నాలుగు కట్టలు అంటే నాలుగు బస్తాలు. ఇప్పుడు ఒక కట్ట దొరకడం కూడా కష్టమైపోయింది, అది కూడా బ్లాక్లో దొరుకుతుంది సార్, ఎలా సార్ మేము బతికేది అని చెప్పేసి రైతులు తమ గోటిని జగన్మోహన్ రెడ్డి గారికి వెలబుచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా సబ్సిడీ, సబ్సిడీకి సంబంధించి రైతు చాలా స్పష్టంగా చెప్పాడు, సార్ మీ గవర్నమెంట్లో అసలు మాకు తెలియనే తెలియదు సబ్సిడీ కట్టాలా, మళ్ళీ డబ్బులు మాకు వస్తాయనేసి, మాకు అసలు మీరు మా అకౌంట్లో సబ్సిడీ డబ్బులు వేస్తున్నారన్న సంగతి కూడా మాకు తెలీదు, అంత సైలెంట్గా మీరు మమ్మల్ని ఆదుకున్నారు సార్ అని చెప్పేసి ఆ రైతు చెప్తుంటే చాలా ఆశ్చర్యకరం అనిపించింది. అంటే ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో చేసినటువంటి మంచి పనులు కూడా చెప్పుకోలేకపోయారు చెప్పుకోలేకపోయారు. రైతు చెప్తున్నాడు, గతంలో మీ హయాంలో సబ్సిడీ డబ్బులు మాకు సకాలంలో వచ్చేటివి సార్ అనేసి. చాలా ఆశ్చర్యపోయా. అంత బాగా పనిచేశారు కానీ చెప్పుకోలేదు ఆనాడు వైసీపీ వాళ్ళు ఎక్కువగా పబ్లిసిటీ చేసుకోలేదు. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా పబ్లిసిటీ చాలా తక్కువ టైం కేటాయిస్తారు ఆయన. ఎందుకంటే ఆయన ఎప్పుడు ప్రజలకు మంచి చేయాలా, మనం మంచి చేస్తే ప్రజలు గుర్తుపెట్టుకుంటారు, మనసులో పెట్టుకుంటారు, మనకు ఓట్లు వేస్తారు. ఆ ఇంటికి మంచి జరిగితే ఆటోమేటిక్గా మనకి మంచి మంచిగానే ఓట్లు వేస్తారన్న దీంతో ఉన్నాడు కానీ జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈ రోజుల్లో ఈ పని కావట్లే. పని చేస్తూనే పబ్లిసిటీ కూడా బీభత్సం చేసుకోవాలి. పని పది రూపాయలు చేస్తే పబ్లిసిటీ వంద రూపాయలు చేసుకోవాలా. అలా ఉంటేనే ఈరోజు ప్రజలు నిన్ను ఆదరిస్తారు. లేకపోతే అబ్బే చంద్రబాబు నాయుడు గారు చూడండి, పది రూపాయలు హెల్ప్ చేస్తారు, వంద రూపాయలు రెండు వందల రూపాయలకి పబ్లిసిటీ చేసుకుంటారు. అట్లే పీక్ మామూలు కూడా అసలు మామూలు కూడా వ్యవహారం అలా ఉండాలి. అలా ఉంటే కానీ ఈ రోజుల్లో పనులు జరగవు. అదేవిధంగా యూరియా కోసం తెలుగుదేశం పార్టీ నాయకులు తన్నుకున్నారు గుంటూరు జిల్లాలో. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు నీకా నాకా నీకా నాకా అనేసి యూరియా కట్టల కోసం తన్నుకున్నారు. అక్కడ వైసీపీ వాళ్ళు లేరు, ఇంకో పార్టీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా లేరు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే, వాళ్ళకి వాళ్ళే తన్నుకున్నారు. గుంటూరు జిల్లా వింజనంపాడు సచివాలయంలో కంప్యూటర్లు కూడా ధ్వంసం చేసేశారు వాళ్ళు. అదేవిధంగా ఆ సచివాలయ సెక్రటరీ ఎవరో మహిళ, పాప ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసి ఆ పోలీసు వాళ్ళ మీద కంప్లైంట్ కూడా రైజ్ చేసిందంట.
యూరియా కట్టల కట్టల కోసం పేరు నమోదు కోసం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దండుకున్నారు. అంటే ఎంత అధ్వానంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తున్న దానికి ఇదిగో ఎగ్జాంపుల్ ఇది. ఒకసారి వీడియో కూడా మీరు అందరూ కూడా చూడండి.